మామూలు ఆవాల్లో చిన్న సైజు ఆవాలు ఉంటాయి, పెద్ద సైజు ఆవాలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి కదా. ఏ ఆవాలన్నా సరే మనం ఈజీగా మన ఇంట్లో పండించుకోవచ్చండి. ఈ ఆవాలు పండించుకోవడం వల్ల ఒక్క మనకి తినడానికి కిచెన్లో పోపుల డబ్బాలోకి ఉపయోగించుకోవడానికే కాకుండా మొక్కలకు కూడా చాలా ఉపయోగం అండి. ప్రత్యేకంగా నేను ఇక్కడ ఈ ఆవ మొక్కలు వేయడానికి కారణం ఏంటంటే, మనం సాయిల్ మిక్స్లో ఈ ఆవచెక్క ఉంటుంది కదండి, ఆవచెక్క ఉపయోగించుకోవడం వల్ల సాయిల్ మిక్స్ సారవంతంగా తయారవుతుందండి. తయారయ్యి మొక్కకి కావలసిన పోషకాలు అన్నీ అందిస్తుంది. అంటే స్థూల పోషకాలు ఉంటాయి కదా, ఎన్పికే ఇటువంటివన్నీ చక్కగా అందిస్తుందండి ఈ ఆవచెక్క. అందించడంతో పాటు ఆ మొక్క అవి హెల్దీగా పెరిగేలాగా ఈ అన్నిటికి చాలా ఉపయోగిస్తుంది ఆవచెక్క. మనకిప్పుడు ఆవచెక్క ఉపయోగం ఆ రకంగా ఉంటే, ఇప్పుడు ఈ ఆవాలు వేయడం వల్ల మన కిచెన్లోకి, వంటింట్లో పోపు డబ్బాలోకి ఉపయోగించుకోవడమే కాదండి, ఇది నేలలో ఉండే నెమటోడ్స్ని కంట్రోల్ చేస్తుందండి. ఇక్కడ నేను వేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, కింద పాట్లోను అంటే ఇలాగా పెద్ద పెద్దవి గ్రో బ్యాగ్స్ వేసాకండి, మట్టి అది మిశ్రమం తయారు చేసుకున్నప్పుడు ఏ ప్రాబ్లం వచ్చిందో తెలీదు. ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ నెమటోడ్స్ ఎఫెక్ట్ ఇస్తాయండి మన గార్డెన్లో మొక్కలకి. అలాగా మా గార్డెన్లో కొన్ని తీగజాతి మొక్కలు కింద అయితే కాకర, బీర అవి, అలాగే ఈ పైన వేసిన వాటిల్లో పొట్ల, ఆనప ఇవన్నీ కూడా మంచి పంటనిస్తున్నవే. అదొక రకంగా మొక్కలన్నీ కూడా గిడస పారిపోయినట్టు అయిపోయినాయి. ఏంటి అని ఆలోచిస్తే అండి అప్పుడు అర్థమైందనమాట. వేర్లు అవి లాగి చూస్తే వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి నెమటోడ్స్ అండి. ఈ చిన్న కంటైనర్స్లోకి వచ్చేసింది, పెద్ద కంటైనర్స్లోకి వచ్చేసింది నెమటోడ్స్.
ఈ ఇబ్బంది వచ్చిన మొక్కల వేర్లు ఇలాగ ఉబ్బిపోయినట్టు అయిపోయండి, మొక్కల ఎదుగుదల ఆగిపోతుందండి.
నెమటోడ్స్ ఒక్కసారి వస్తే కంట్రోల్ చేయడం చాలా కష్టం అండి. అందుకని ఇప్పుడు దానికోసం నేను ఏం చేస్తున్నాను ఏంటన్నది మీకు మిగిలిన తర్వాత వీడియో చేసి చూపిస్తాను. దానికోసం కొన్ని బయో ఎంజైమ్స్, లిక్విడ్స్ ఇటువంటివన్నీ తెప్పించాను, అవి కూడా చూపిస్తాను.
నెమటోడ్స్ కంట్రోల్ కావడం కోసం తెప్పించిన లిక్విడ్ అండి ఇది.
ఇప్పుడు ఈ ఆవాలు మనకి ఎలాగో వేసవకాలం వస్తుంది, ఆవకాయకి మన ఇంట్లోనే పండించుకున్న ఆవాలు, ఈ సేంద్రియంగా పండించుకున్న ఆవాలు ఉపయోగించుకున్నాం అనుకోండి, ఆవకాయ పచ్చడి మరింత టేస్ట్గా ఉంటుంది. అది వేరే విషయం. అలాగే ఇప్పుడు నేను ఆ ఆవ పంట, ఆవకాయ మాట ఎలా ఉన్నా కానీ ఇప్పుడు వేయడానికి రీజన్ ఏంటంటే నెమటోడ్స్ ప్రాబ్లం కంట్రోల్ చేయడానికండి. ఆవాల వేర్లు నెమటోడ్స్ని కంట్రోల్ చేస్తాయటండి. అందుకని చెప్పేసి అంటే ఇప్పుడు బంతి అటువంటి వేస్తాం కదండి, బంతి పూల మొక్కలు వేయడం వల్ల నెమటోడ్స్ కంట్రోల్ అవుతాయని మనకి తెలిసిన విషయమే కదండి. అలాగే ఈ ఆవ మొక్కలు వేయడం వల్ల కూడా నెమటోడ్స్ కంట్రోల్ అవుతాయటండి. ఆవ మొక్క వేరు వ్యవస్థకి నెమటోడ్స్ని కంట్రోల్ చేసే